Hi friends, this is Srinivas. మీరు చూడొచ్చు బిగ్ గణేష్ చూడొచ్చు, సోఫాలో ఏనుగు పైన కూర్చున్న గణేష్ చూసి ఆనందించవచ్చు. పెద్ద పెద్ద గణేషులు పదహారు ఫీట్లు ఉంటాయి ఫ్రెండ్స్, చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, పెద్ద గణేశుడు చాలా అందంగా ఉన్నాడు. చూసుకోవచ్చు, చూసి ఆనందించవచ్చు. జనాలు గణేషులని తీసుకోవడానికి వచ్చారు ఫ్రెండ్స్, చూడొచ్చు వాళ్ళ హడావిడి ఎలా ఉందో. మ్యాక్సిమం అన్ని గణేషులు అయిపోయాయి, కొన్ని కొన్ని ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. చూడొచ్చు ఫ్రెండ్స్ జనాలు ఎలా ఉన్నారో. ఈ గణేషుని చూడండి ఫ్రెండ్స్, పెద్దగా హైలైట్ ఉన్నాడు. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్ వైట్ గణేషులు మొత్తం, అంటే పెయింటింగ్ వేయలేరు ఈ గణేషులకి. ఈ గణేషుడు అయితే చూడండి ఫ్రెండ్స్, పెద్ద గణేషుడు. ఇక్కడ పెళ్లి కొడుకు లుక్కులో అదిరిపోయాడు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా చూసుకోవచ్చు పెద్ద గణేషుడు. చూడొచ్చు ఫ్రెండ్స్ సోఫాలో కూర్చున్న గణేషుడు చూడొచ్చు, చూసి ఆనందించవచ్చు. ఈ గణేషుడు కనిపించట్లేదు కవర్ ఉన్నందుకు, చూడొచ్చు మీరు. అక్కడ టూ థౌజండ్ ట్వంటీ త్రీ గణేషులు ఉన్నారు, ఒక గణేషుడు. ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు, నంది పైన కూర్చున్న గణేషుడు చూడొచ్చు. ఇక్కడ చిన్న చిన్న గణేషులు చాలా అందంగా ముస్తాబు చేశారు. ఒక గణేషుని ఇప్పుడే పెయింటింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడొచ్చు. జనాలు అక్కడే ఉన్నారు, దగ్గర నుండి మరి పెయింటింగ్ చేస్తున్నారు, ఎందుకంటే గణేషులు మొత్తం అయిపోయాయి కాబట్టి. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు, ఇక్కడ పెద్ద పెద్ద గణేషులు చాలా అందంగా ఉన్నారు, చూసుకోవచ్చు. అగో అక్కడ పెయింటింగ్ చేస్తున్నాడు అతను గణేష గణేషునికి, ఎందుకంటే గణేషులు అయిపోయాయి కాబట్టి అక్కడే ఉండి పెయింటింగ్ చేసుకొని తీసుకెళ్తున్నారు. ఒకటే రోజు గణేషునికి ప్రతిష్ఠించడానికి ఉంది కాబట్టి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ ఐదు చేతులతో పది చేతులతో అవతారం ఉన్నాడు, చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. చిన్న చిన్న గణేషులు ఎంత అందంగా ఉన్నారు. అక్కడ వెంట వెంకటేశ్వరుని అవతారం చూడవచ్చు ఫ్రెండ్స్. పెద్ద పెద్ద గణేషులు చాలా అందంగా ఉన్నారు. ఇక్కడైతే వేరే అవతారంలో ఉన్నాడు ఫ్రెండ్స్, చూడొచ్చు, చూసి ఆనందించవచ్చు. పెద్ద పెద్ద గణేషులు చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. అందంగా ముస్తాబు చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, వైట్ గణేశుడు ఎల్లో కలర్ పంచలో ఉన్నాడు ఫ్రెండ్స్ పక్కలో. ఇక్కడ చిన్న చిన్న గణేశుడు ఫ్రెండ్స్. సోఫా కుర్చీలో కూర్చున్నాడు సింహాసనం పైన. అక్కడ తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. చూడొచ్చు మీరు గణేశులు అందరినీ. ఇక్కడ చిన్న గణేశులు సోఫాలో కూర్చున్న రాజు సింహాసనం పైన కూర్చున్న గణేశుడు, అవతారంలో ఉన్న గణేశుడు చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు. ఇక్కడ పెయింటింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చూడొచ్చు అతన్ని. ఇక్కడ చిన్న చిన్న గణేశులు, సింహాసనం పైన కూర్చున్న గణేశుడు. Same friends, same model, colouring వేరే ఉంది అంతే. ఇక్కడ అవతారంలో ఉన్న గణేశుడు పది చేతులతో. సేమ్ ఫ్రెండ్స్, అదిరిపోయాడు కదా. లాస్ట్ డే వెళ్ళాను కాబట్టి ఇలాగే ఉంది ఫ్రెండ్స్. మిగతా అన్ని గణేష్లు అయిపోయాయి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఇలాగే ఎప్పుడు ఉంటుందని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, thank you మరి బాయ్.